ఈ వీడియోలో DRR ధాన్ 75 అనే వరి రకము, దీని యొక్క పంటకాలం ఎన్ని రోజులుగా ఉంటుంది, ఇది ఎలాంటి తెగుళ్లను తట్టుకుంటుంది, ఒక ఎకరానికి ఎన్ని క్వింటాళ్ళ దిగుబడిని ఇస్తుంది అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. DRR ధాన్ 75 ఇది రెండు పంట కాలాలకు అనుకూలంగా ఉంటుంది. ఇది మధ్యస్థ సన్న వరి గింజ రకము, అంటే బీపీటీ రకాన్ని పోలి ఉంటుంది. దీని యొక్క పంట కాలము 130 నుండి 135 రోజులుగా ఉంటుంది. ఒక్కొక్క కంకిలో 350 నుండి 400 వరకు ఈ వరి గింజలు అనేటివి ఉంటాయి. 1000 గింజల బరువు 16 గ్రాములుగా ఉంటుంది. ఒక ఎకరానికి 40 నుండి 60 క్వింటాళ్ళ దిగుబడిని ఇస్తుంది. ఈ రకం వచ్చేసి అగ్గి తెగులు మరియు ఎండాకు తెగుళ్లను సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఈ రకానికి తక్కువ వాటర్ మరియు తక్కువ ఎరువులు అవసరం అవుతాయి. ఈ రకంలో ఎత్తు వచ్చేసి 100 సెంటీమీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. దీనివల్ల అధిక గాలులు, అధిక వర్షాలు వచ్చినా కూడా ఈ రకం అనేది క్రింద పడిపోకుండా ఉంటుంది. అయితే ప్రజెంట్ అయితే ఈ విత్తనాలు అనేటివి మార్కెట్లో అందుబాటులో లేవండి. మే 27వ తారీఖున రాజేందర్ నగర్ భారతీయ వరి పరిశోధన సంస్థలో రైతులకు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక్కొక్క రైతుకు వచ్చేసి 5 కేజీలు మాత్రమే విత్తనాలు ఇవ్వడం జరుగుతుంది.
ముందు ముందు ఈ ఛానల్లో అన్ని పంటలలో వచ్చే సమస్యలపైన మరియు పురుగు మందులపైన, తెగుళ్ళ మందులపైన రివ్యూ చేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. HMR Telugu agriculture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.